హాయ్ అండి, నేను మీ కేదార్ని. Welcome to Keda's kitchen channel. ఈ రోజు వీడియోలో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. రోజంతా నీరసం లేకుండా బోన్స్కి స్ట్రెంత్గా ఉండడానికి హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నానండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో దానికోసం ముందుగా నేను ఒక కప్ అంతా పొట్టు పెసరపప్పుని తీసుకున్నాను. అలాగే ఒక కప్ అంతా పొట్టు మినపప్పును తీసుకున్నానండి. పొట్టు పెసరపప్పు, పొట్టు మినపప్పు రెండు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయండి. నడానికి చాలా వరకు బలాన్ని చేకూరుస్తాయి. నేను 4 గంటల వరకు నానబెట్టుకుంటున్నానండి. సో 4 గంటలు నానిపోతే సరిపోతుంది. ఇప్పుడు నేను దానిపైన మూత పెట్టేసి 4 అవర్స్ వరకు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఈలోపు అరకప్పంతా కందిపప్పు, అలాగే అరకప్పంతా పచ్చిశనగపప్పుని కడిగి 1 అవర్ వరకు ఇలా నానబెట్టుకుంటున్నాను. సో ఇప్పుడు పెసరపప్పు, మినపప్పు రెండు నానిపోయినాయి కదా, చూసారా? నేను పొట్టు అనేది మొత్తం తీయకుండా చక్కగా మిక్సీ జార్లో పేస్ట్ చేసుకుంటున్నానండి. పక్కన పెట్టుకున్న కందిపప్పు కూడా నేను ఇలా చక్కగా మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాక ఒక కప్ అంతా రాగి పిండిని వేసుకుంటున్నాను. రాగి పిండి నడానికి చాలా వరకు బలాన్ని ఇస్తుందండి. అంతేకాదు రోజంతా నీరసంగా లేకుండా ఉండడానికి హై కాల్షియం అండ్ ప్రోటీన్ కూడా చాలా వరకు మనకి ఇందులో ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు మనము ఇలా బ్రేక్ఫాస్ట్ని ఇలా చక్కగా రెడీ చేసుకొని తీసుకోవచ్చండి. సో పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పిండిని నేను ఒక 4 అవర్స్ వరకు నానబెట్టుకుంటున్నాను. లేదంటే ఒక 1 అవర్ అయినా సరిపోతుంది. కావాలనుకుంటే మీరు నైట్ అంతా కూడా నానబెట్టుకోవచ్చు. ఆ తర్వాత నేను రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ అంతా బేకింగ్ సోడా, ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర పొడి వేసుకొని ఇలా చక్కగా కలుపుకున్నానండి. ఇదంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ వరకు రెస్ట్ ఉంచేస్తున్నాను. 10 మినిట్స్ తర్వాత నేను కళాయిలో హాఫ్ టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక గుంటగరిటతో పిండిని ఇలా వేసుకొని ఇలా పైపైన ఇలా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేస్తున్నాను. లో ఫ్లేమ్ మీద 2 నిమిషాలు కుక్ చేసుకుంటున్నానండి. సో 2 మినిట్స్ తర్వాత కుక్ అయిపోయింది కదా, ఇప్పుడు నేను టర్న్ చేసుకున్నాను. మళ్ళీ మూత పెట్టి ఒక 1 మినిట్ వరకు కుక్ చేసుకున్నాను. చూసారా, మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు తీసి నేను ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఏదైనా గ్రౌండ్నట్ చట్నీతో కానీ కోకోనట్ చట్నీతో తీసుకుంటే చాలా మంచిదండి. సో తప్పకుండా హెల్దీ అయిన ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీరు తయారు చేస్తారు కదా. సో తయారు చేయడం కూడా చాలా సింపులే కదా. ఏం చక్కగా హెల్దీగా మనము ఆరోగ్యంగా ఇంట్లోనే ఇలాగా మనం రెడీ చేసుకోవచ్చు. సో తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి.